Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే షాపింగ్ వీడియో అనమాట. సో నేను ఎర్రగడ్డలో సనత్ నగర్ ఉంది కదా, అటు సైడు సండే సండే మార్కెట్ పెడతారు. సో మేమైతే ఆ షాపింగ్ అయితే వెళ్ళాము. సో అక్కడ ఏమేమి తీసుకున్నాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా అసలు అవి ఎంత కాస్ట్ పడ్డాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కాస్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువ, మీరు చూస్తే అసలు ఇంత తక్కువ అంటారు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఎవరికన్నా అక్కడ ఏమేమి దొరుకుతాయి ఫుల్ వీడియో కావాలి అని అంటే కామెంట్ చేయండి. నేనైతే మీకోసమైనా వెళ్ళి ఫుల్ వీడియో అయితే తీస్తాను, అంటే ఆ ఏరియా మొత్తాన్ని వీడియో అయితే తీస్తాను. సో ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నా ఇది చూడండి. ఫస్ట్ అయితే ఒక ట్రాలీ తీసుకున్నాను, ఎందుకంటే అది మా వేరే పాపది పెళ్ళి ఉందన్నమాట. సో ట్రాలీ బ్యాగ్ ఒకటి తీసుకోమని చెప్పారు. సో దీని కాస్ట్ వచ్చేసి నేనైతే టూ థౌజండ్ పెట్టి తీసుకున్నాను. యాక్చువల్లీ బయట వచ్చేసి ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ కాస్ట్ ఉంటాయి. సో అక్కడైతే నాకు టూ థౌజండ్కే వచ్చేసింది. సో చాలా షాప్స్ తిరిగాము, కాకపోతే వేరే క్లాత్ మోడల్లో ట్రాలీస్ అయితే ఉన్నాయి కానీ ఈ మోడల్ అయితే లేవు. సో చాలా షాప్స్ తిరిగాక ఈ మోడల్ అయితే మాకు దొరికింది. వీళ్ళు చెప్పడం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారు, కానీ మేము టూ థౌజండ్కి బేరమాడి తీసుకున్నాము. సో రిమైనింగ్ ఐటమ్స్ మొత్తం మేము బ్యాగ్లో అయితే వేసేసాము. చూడండి ఏమేమి తీసుకున్నాము నేను క్లియర్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటి కా విత్ కాస్ట్ ప్రైస్తో కూడా. సో మా బ్యాగ్స్ చూడండి, ఒక ఐదారు ప్యాక్స్ అయితే తీసుకున్నాం, ఐదారు కాదు ఎక్కువే ఉన్నాయి కవర్స్ అయితే. సో ఫస్ట్ మేమైతే ఒక బ్యాగ్ తీసుకున్నాము, అంటే లగేజ్ బ్యాగ్ కానీ మనం ఏమైనా సిస్టమ్ పెట్టుకోవడానికి కానీ ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. చూడండి, అది ప్యూమా కంపెనీ అనుకుంటా. సో దాన్ని కా విత్ బ్లూ కలర్. దీని కాస్ట్ వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ అలా చెప్పారు. మాకు ఫైనల్గా ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారనుకుంటా, three hundred or three fifty or four హండ్రెడ్కి అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, పైన అయితే ఒక జిప్ వచ్చేసింది, ఏమన్నా చిన్న చిన్న థింగ్స్ పెట్టడానికి. లోపల టూ జిప్స్ అయితే ఇచ్చాడు. సో లాస్ట్ దానికి మనం ఏమన్నా యాక్చువల్ త్రీ జిప్స్ ఇచ్చారు. లాస్ట్ ఏంటంటే ఇక్కడ ల్యాప్టాప్ అయితే పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడు సైడ్ అయితే వాటర్ బాటిల్కి అయితే రెండు సైడ్స్ ఇచ్చాడు మంచిగా. వాటర్ బాటిల్గా మనం ఎప్పుడన్నా ఇలా ట్రావెల్ చేసినప్పుడు ఫోన్ సైడ్కి వేసుకోవడానికి అలా బాగా పనికొస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మా తేజు గాడికి ఫ్రాక్ తీసుకున్నాం అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్. చూడండి చిన్న హ్యాండ్ బ్యాగ్ ఎంత బాగుందో. ఫస్ట్ మేమైతే హ్యాండ్ బ్యాగ్ చూస్తే ఈ ఐటమ్ అయితే తీసుకున్నాము. ఈ black and white and orange colour combination frock అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చిన్నపిల్లలకి ఇలాంటి చాలా ఇష్టపడతారు కదా, సో ఇదైతే మేము తీసేసుకున్నాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టాప్స్ అనమాట. సో ఈ టాప్స్ కాస్ట్ చూస్తే మీరైతే ఇంత తక్కువన అస్సలు మీరైతే నమ్మరనమాట. ఒకసారి టాప్ చూడండి, దాని కాస్ట్ తర్వాత చెప్తాను. చూడండి, బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడ నెక్ దగ్గర ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. అసలు కింద ప్యాటర్న్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ఉందన్నమాట. అసలు ఆ పైన ఫ్లవర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఇచ్చారు. మొత్తం లైక్ నెట్టెడ్ టైప్లో ఉందన్నమాట. హ్యాండ్స్ ఫుల్ లెంత్ హ్యాండ్స్. ఒకసారి చూడండి హ్యాండ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని. సో ఈ టాప్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఏంటి హండ్రెడా అంటారా? నిజమే అండి, hundred rupees, only hundred rupees. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయి అంటే అసలు చూడడానికి సూపర్ అంటే సూపర్ లుక్ వస్తుంది. మనం బయటికి ఏమన్నా షాపింగ్ వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ లైక్ అలా వెళ్ళినప్పుడు ఇలాంటి టాప్స్ మనం వేర్ చేయొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి లైక్ థిక్ పాచి కలర్ టైప్ ఉంటుంది కదా అదనమాట. సో దీని కాస్ట్ కూడా వచ్చేసి కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్. సో చూడండి ఎంత బాగుందో. పైన అయితే అసలు ఆ ఫ్లవర్స్ కానీ ఆ హ్యాండ్ చూడండి కింద బెల్ట్ ఇచ్చేసి ఎంత బాగున్నాయి అంటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. నేనైతే అసలు ఇంత తక్కువ కాస్ట్ అయితే నేను నమ్మలేకపోయాను అనమాట, ఎలా అసలు ఇంత పాసిబుల్ అని. కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. కింద చూడండి ఎంత బాగా ఇచ్చారంటే అంత మంచిగా ఇచ్చారు. అసలు కాస్ట్కి ఐటెంకి అసలు సంబంధమే లేదనమాట. సో లోపల లైనింగ్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. అసలు యాక్చువల్లీ బయట మన స్టిచ్చింగే ఒక ఫ్రాక్ స్టిచ్ చేయాలంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ తీసుకుంటున్నారు షాప్లో బట్టి. బట్ ఇక్కడ చూడండి అసలు ఎంత హండ్రెడ్ రూపీస్కి క్లాత్ విత్ స్టిచ్చింగ్ ఎలా ఇస్తారో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఓవరాల్గా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి టాప్స్ ఇక్కడైతే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మా తేజ్ గాడికి త్రీ బై ఫోర్త్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాం. చూడండి ఎంత బాగున్నాయి. ఎలాస్టిక్ వచ్చేసి థ్రెడ్ వచ్చిందనమాట. ఆ కింద లెగ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్టీ రూపీస్ పడింది. చాలా మెత్తగా ఎంత బాగుందండి. పిల్లలకి ఈ సమ్మర్లో ఇలాంటివి చాలా అంటే చాలా బెస్ట్. ఎందుకంటే మనం మామూలుగా కొంచెం ఏమన్నా వేస్తే కుచ్చుకున్నట్టు అలా ఫీల్ అవుతారు కదా. బట్ ఈ సమ్మర్లో ఇలాంటి ఎలాస్టిక్వి ఇలాంటి క్లాత్ వేస్తే పిల్లలు కూడా మంచిగా ఆడుకోవడానికి మంచిగా ఉంటాయి కదా. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లాంకెట్ అనమాట. మన సిక్స్ బై సిక్స్ బెడ్ మీదకి బ్లాంకెట్ ఉంటాయి కదా, సో అది ఎంత పల్చాగా ఉందంటే కానీ చలి అయితే చాలా అంటే చాలా బాగా ఆపిద్ది. సో మనం ఉతుక్కోవడానికి కూడా చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. మిషన్ ఉన్న వాళ్ళు ఓకే, మిషన్ లేని వాళ్ళు హ్యాండ్తో ఉతుకుతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇవి ఈజీగా క్లీనింగ్ చేస్తే, పెద్ద పెద్ద అంటే మనం క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడతాం. ఇదనుకో మంచిగా ఉండిద్ది, మంచిగా నానబెట్టేసుకొని సోప్ పెట్టేసుకొని నీళ్ళు బాగా పోతాయన్నమాట. బట్ చూడండి ఎంత మెత్తగా ఉందంటే ఇది అసలు పట్టుకుంటే జారిపోయేంత మెత్తగా ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో సమ్మర్లో ఇలాంటివి మనం పెద్ద పెద్ద యూజ్ చేయకుండా సమ్మర్లో యూజ్ చేసుకుని చాలా బాగుంది ఇలాంటి లైట్ వెయిట్ అనమాట. సో చెప్పాను కదా దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి నైట్ ప్యాంట్ అనమాట. చూడండి ఎంత బాగుందంటే అసలు ఆ కలర్ కాంబినేషన్ నాకు చాలా అంటే చాలా నచ్చింది. చూడండి మెత్తగా నైట్ వేర్కి మనకు చాలా అంటే చాలా పనికొస్తుంది. సో కింద నాకు అలా బెల్ట్ వచ్చింది కదా, అలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా, బట్ మొన్న అయితే నాకు మంచిగా దొరికేసింది. సో దాని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్, ఎక్కువైతే లేదండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. నేను తీసుకున్న వాటిల్లో మీకు మంచిగా ఏమనిపిస్తుంది నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి టాప్ అనమాట. ఇది full yellow with white flowers combination top. చూడండి ఎంత బాగుందంటే ఫుల్ లెంత్ అనమాట. ఫుల్ లెంత్ అంటే ఫుల్ లెంత్ కాదు, కొంచెం తక్కువ వచ్చింది అనమాట మనకి. సో చూడండి ఎంత బాగుందంటే అసలు దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీసే. నాకైతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూసిన టాప్ ఇదే అనమాట. అసలు హండ్రెడ్ రూపీస్కి ఈ టాప్ ఎలా ఇస్తున్నారో నాకైతే అర్థం కాలేదు, కానీ చాలా బా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ సైజ్ కూడా అవైలబిలిటీ ఉంటాయి అనమాట. ఎల్ కానీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సో నేను తీసుకున్న సైజ్ వచ్చేసి ఎల్ అనమాట. ఎల్ అనేది చాలా పెద్దగా వచ్చేసింది, ఖచ్చితంగా సైడ్ అయితే నాకు కుట్లు పడతాయి. ఓవరాల్గా టాప్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా ఒక టాప్ అనమాట. దీని కలర్ వచ్చేసి కనకంబరాల కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో నెక్ డిజైన్. అసలు హండ్రెడ్ రూపీస్కి ఇలా నెక్ డిజైన్ ఏమన్నా ఇస్తారా? ఓన్లీ డిజైన్కే హండ్రెడ్ రూపీస్ ఇచ్చేయచ్చు. చూడండి ఎంత బాగుందంటే ఆ నెక్ డిజైన్ చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న బోటీస్ లై బోటీస్ లాగా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి హ్యాండ్స్ కూడా సేమ్ మన ఎక్కడైతే నెక్ ప్యాటర్న్ ఇచ్చాడో అదే ప్యాటర్న్ కంటిన్యూగా హ్యాండ్స్కి ఇచ్చాడు. అలాగే కింద బార్డర్ కూడా ఇచ్చేసాడు అనమాట ఫ్రంట్ సైడ్. మధ్య మధ్యలో చిన్న చిన్న బోటీస్ అయితే ఇచ్చాడు. సో ఈ టాప్స్ ఏంటంటే అప్పుడప్పుడు ఐరన్ చేసుకుంటుంటే కొంచెం మంచిగా ఉంటాయి, మరీ మరీ ముడతలు పడిపోతాయి అనమాట. సో మనం అప్పుడప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నప్పుడు వన్ టైం అట్లా ఐరన్ చేస్తుంటే టాప్స్ చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో టాప్ ఒకటి ఉంది, ఇదే లాస్ట్ టాప్ అనమాట. అంటే నేను తీసుకున్నది నాదైతే లాస్ట్ టాప్, ఇంకోటి వేరే వాళ్ళదైతే ఉంది. సో ఇది చూడండి, White black and red colour combination. ఎంత మె అసలు టాప్ పట్టుకుంటే మెత్తగా ఎంత బాగుందో. ఈ సమ్మర్కి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అయిద్ది. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయండి, ఇంత తక్కువగా అంత టాప్స్ ఎలా ఇస్తారు? మీకు ఏమైనా తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. కొంతమంది కొన్ని నెగటివ్స్ కూడా చెప్తున్నారు, అవి సెకండ్ హ్యాండ్ ఉంటాయి అని. బట్ నాకు ఎక్కడ ఆ టాప్స్ సెకండ్ హ్యాండ్ టాప్స్ అయితే నాకు అనిపించలేదు. సో నెక్స్ట్ ఇది మా ఫ్రెండ్ టాప్ అనమాట. సో ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ. ఇది ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న టాప్ అనమాట. మీషోలో కానీ వేరే మంచి ట్రెండింగ్లో ఉంది. సో దీనిలో మనకి కలర్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. నేను తీసుకుంది ash and yellow colour combination. మనకి ఇంకా పింక్, బ్లూ, బ్లాక్ లైఫ్లో చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. సో చాలా బాగుందన్నమాట. ఇది చూడండి, మొత్తం బటర్ఫ్లైస్ వచ్చేసాయి అనమాట. పైన ఫ్రంట్కి మంచిగా నెక్ డిజైన్ కూడా మంచిగా ఇచ్చాడు. సో ఈ విధంగా అయితే నేను సనత్ నగర్లో షాపింగ్ అయితే చేశాను. మనకి ఇవే కాదు, అక్కడ చాలా అంటే చాలా అవైలబిలిటీ ఉంటాయి. లైక్ మనం ఇంట్లో కావాల్సిన సామాన్ కానీ, రోళ్ళు రోకళ్ళు కానీ, లైక్ పాట్స్ కానీ, ఇంకా ఎనీథింగ్ ఐరన్ ఐటమ్స్ కానీ ప్రతిదీ అయితే మనకు అక్కడ అవైలబిలిటీ ఉంటాయి. ఎవరికన్నా ఏమన్నా కావాలి అంటే ఇక నియర్ బై ఎవరైనా హైదరాబాద్లో ఉండి మేము సనత్ నగర్కి వెళ్ళలేదంటే ఖచ్చితంగా సండే, ఓన్లీ సండేస్ ఉంటాయి, మిగతా డేస్లో ఉండదన్నమాట. ఓన్లీ సండే ఉండిద్ది. ఒకసారి వెళ్ళండి. లేదు మాది నియర్ బై ఇక్కడ లొకేషన్ కాదు, మేము హైదరాబాద్కి కొత్త అన్న వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా ప్లేస్ అయితే వెళ్ళి ఒకసారి షాపింగ్ అయితే చేయండి. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి ఈ నల్ల పూసలు వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి త్రీ అనమాట. సో టూ అయితే సేమ్ తీసుకుని ఒక డిఫరెంట్ తీసుకుని ఆ టూలో వే ఒకటి నాకు, ఇంకోటి మా ఫ్రెండ్కి అనమాట. సో అందుకని ఒక డిఫరెంట్గా అయితే తీసుకున్నాను. సో సో ఇక్కడ ఈ చైన్ యొక్క లాకెట్ చూడండి ఎంత క్యూట్గా చిన్నగా ఎంత బాగుందిగా. మనం ఎప్పుడైనా జస్ట్ అలా బయటికి వెళ్ళడానికి టాప్స్ మీదకి చాలా అంటే చాలా లుక్ వచ్చింది. సో మిగతా చూడండి, లైక్ డైమండ్ స్టోన్స్ వస్తాయి ఆ టైప్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఇప్పుడు ఇప్పుడున్న టైంలో అసలు లైక్ ఈ ఇప్పుడు మన హండ్రెడ్ రూపీస్ పెడితే ఏం రావు కదా, బట్ ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి త్రీ చైన్స్ వస్తున్నాయి, హండ్రెడ్ రూపీస్ టాప్స్ వస్తున్నాయి, లెగ్గిన్స్ వస్తున్నాయి. మంచిగా చాలా అంటే చాలా బెస్ట్ అనిపించింది నాకు. సో మా షాపింగ్ నీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.